సోమవారం విడుదలైన ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సర ఫలితాలలో త్రివేణి విద్యార్థులు విజయభేరి మ్రోగించారని principal academic director doctor H B R Prasad jc న్యూస్తో అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ర్యాంకులు సాధించిన విద్యార్థినులను ఆయన ఘనంగా పూలదండలతో సత్కరించారు. ఎంపీసీ విభాగంలో అప్లాండ్ ప్రాంతంలో తొలిసారిగా నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులను బి జాహ్నవి సాధించి డివిజన్ పట్టణ స్థాయిలో ప్రథమ స్థానాన్ని కైవసం చేసుకుందని చెప్పారు. అలాగే నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై మూడు మార్కులు సాధించి you Priyanka division స్థాయిలో తృతీయ స్థానం, నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై రెండు మార్కులు సాధించి why Ramyasri నాలుగో స్థానంలో నిలిచిందన్నారు. అలాగే బైపీసీ విభాగంలో ఎం జాహ్నవి సృష్టిత నాలుగు వందల నలభై మార్కులకు గాను నాలుగు వందల ఇరవై ఏడు మార్కులతో డివిజన్ ద్వితీయ స్థానం, నాలుగు వందల ఇరవై నాలుగు మార్కులతో ఎం మాధురి శరణ్య తృతీయ స్థానం, కె సతీష్ నాలుగో స్థానం సాధించారని చెప్పారు. సిఈసి విభాగంలో నాలుగు వందల యాభై ఎనిమిది మార్కులతో ఎస్కే నూరిన్, ఎస్కే రేష్మాలు డివిజన్ స్థాయి ప్రథమ స్థానాల్లోనూ, నాలుగు వందల యాభై ఐదు మార్కులతో P Amruthavalli, R Bhargavi division స్థాయిలో రెండవ స్థానంలో ఉన్నారని, అన్నింటా త్రివేణిదే గెలుపని నిరూపించిన త్రివేణి విద్యార్థులకు ఆయన హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేశారు. ఈ మూడు గ్రూపుల్లోనూ నాలుగు వందల మార్కులకు పైబడి సాధించిన వారు డెబ్బై ఆరు మంది, అత్యుత్తమ స్థాయిలో ఏ గ్రేడ్ సాధించిన వారు నూట తొంభై నూట ముప్పై తొమ్మిది మంది, మొత్తం డెబ్బై ఐదు శాతం ఉత్తీర్ణత సాధించినట్లు చెప్పారు. ఈ విధంగా ఫలితాలు సాధించిన విద్యార్థులకు, సహకరించిన తల్లిదండ్రులకు, అధ్యాపక బృందానికి ప్రిన్సిపల్ ప్రసాదరావు, కరస్పాండెంట్ మురళీమోహన్ రావు కృతజ్ఞతలు తెలియజేశారు.
నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించి స్టేట్ థర్డ్, టౌన్ ఫస్ట్, జిల్లా సెకండ్ ర్యాంకు మా సాధించామని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషపడుతున్నాం. అలాగే మిగతా గ్రూపులు బైపీసీ, ఎంపీసీలో, సిఈసిలో కూడా మంచి మార్కులు సాధించాం. ఈ రిజల్ట్ రావడానికి ప్రధాన కారకులు మా టీచింగ్ స్టాఫ్, అలాగే వాళ్ళకి సపోర్టింగ్ ఉన్నటువంటి నాన్ టీచింగ్ స్టాఫ్, మా విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు, అలాగే గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ కూడా మాకు ఆశీస్సులు తెలియజేయటం వల్ల ఈ ఫలితాలు సాధించామని చెప్పి తెలియజేస్తూ, ఈ ఫలితాలు ఎప్పుడు కూడా ఎటువంటి స్ట్రెస్, ఒత్తిడి లేకుండా సాధించడం జరిగింది. ముందు ముందు కాలంలో ఇంకా ఎంసెట్, ఐఐటి, జేఈఈ ఇట్లా అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా ప్రిపేర్ చేస్తామని చెప్పి, డిగ్రీ స్థాయిలో కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి సంబంధించి కాంపిటేటివ్ కోచింగ్ ఇవ్వడానికి కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి ప్లాన్ చేస్తామని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తూ విరమిస్తున్నాం.